Hi friends, welcome back to our channel Mukundh vlogs. ఈ రోజు మన వ్లాగ్ చాలా మందికి యూజ్ అవుతుంది అండ్ చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? సో నేను వయావి సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను. మా కంపెనీలో ఏం సర్వీసెస్ ఇస్తామంటే, ఎవరైనా కొత్తగా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకి కావాల్సిన ఏ టు జెడ్ సర్వీసెస్ అనేవి మనం ప్రొవైడ్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక బిజినెస్ పెట్టాలంటే, బిజినెస్ సెటప్ చేయాలంటే అది ఏదైనా అవ్వచ్చు. అది బడ్డీ కొట్టైనా, నోవోటెల్ అయినా, లేదా చిన్న చిన్నపాటి కెఫే పెట్టాలనుకున్నా, రోడ్ సైడ్ చిన్న స్టాల్ ఏదైనా పెట్టుకోవాలనుకున్నా, ఎలాంటి బిజినెస్ మీరు పెట్టుకోవాలనుకున్నా మేము మీకోసం ఏ టు జెడ్ సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తామండి. ఎవరికైనా కానీ ఏదైనా బిజినెస్ పెట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే ప్లేస్. ప్రాపర్ ప్లేస్ దొరక చాలా ఇబ్బంది పడతారు. ఆ ప్లేస్ అనేది మేము సెలెక్ట్ చేసి పెడతాం. దాన్ని మనం ఏరియా అక్వైజేషన్ అంటాం. వయావి స్పాట్ ఫిక్స్ లో మీకు మీ పర్టికులర్ బిజినెస్ కి సంబంధించిన ఫుడ్ కోసమైనా, కాలేజ్ కోసమైనా, స్కూల్ కోసమైనా, ఒక హాస్పిటల్ కోసమైనా, లేదా ఒక ఫార్మసీ మెడికల్ షాప్ కోసమైనా, దేనికోసమైనా కానీ tier one, tier two, tier three categories లో ఎటువంటి బిజినెస్ కోసమైనా మేము ప్లేస్ అనేది ఎతికి పెడతాం. దానికన్నా దాని తర్వాత ప్లేస్ అనేది రెడీగా ఉంది, మనకి ప్లేస్ అనేది రెడీగా ఉంది. దాని మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే ప్రాపర్ ఇంటీరియర్ డిజైనింగ్ అనేది కావాలండి. మనకి ఆఫీస్ స్పేస్ అనేది ఎలా ఉండాలి, లేదా ఫుడ్ ఫుడ్కి సంబంధించింది ఎలా ఉండాలి, దానికి సంబంధించిన ప్రాపర్ ఇంటీరియర్ అనేది కంపల్సరీ కావాలి. మీకు ఇంటీరియర్ డిజైనింగ్ వచ్చేసరికి ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ కూడా చేస్తామండి. లైట్ బోర్డ్ దగ్గర L E D light board, wall panels, stickering works, ఇలా ఏ టు జెడ్ సర్వీసెస్ అనేవి మేము ప్రొవైడ్ చేస్తాం. అండ్ నెక్స్ట్ ఇంటీరియర్ కూడా ఉంది. మనకి మెయిన్ ప్రాబ్లం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా వస్తుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటని కావచ్చు, ఒక కిచెన్, ఒక రెస్టారెంట్కి వచ్చేసరికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కిచెన్ ఎక్విప్మెంట్ వస్తుంది. అదే ఒక కాలేజ్కి వచ్చేసరికి బెంచెస్, టేబుల్స్, కావాల్సిన ఆ, ఎటువంటి మీకు కావాల్సిన ఎక్విప్మెంట్ అనేది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మీ యొక్క బిజినెస్ కి సంబంధించిన ఏ టు జెడ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తామండి. దానికి సంబంధించి మా పర్సన్ అక్కడికి వచ్చి మొత్తం అంతా సెట్ చేసి చూసుకొని, ఎటు ఆ, దానికి మెజర్మెంట్స్ ప్రాపర్ గా తీసుకొని దాంట్లో సెట్ అయ్యేలాగా మేము ఇవ్వగలం. సో ప్లేస్ ఉంది, ఇంటీరియర్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. అండ్ నెక్స్ట్ మేజర్లీ మనకి ఇప్పుడుండే సిచ్యువేషన్ లో ఇబ్బంది పడేది ఏంటంటే మ్యాన్ పవర్. మ్యాన్ పవర్ తో చాలా ఇబ్బంది పడుతున్నారండి అందరూ. మ్యాన్ పవర్ అనేది ప్రాపర్ లైక్ సెక్యూరిటీ గార్డ్ దగ్గర నుంచి మేనేజర్ వరకు ఎటువంటి స్టాఫ్ కావాలన్నా మనం అనేది ప్రొవైడ్ చేస్తాం. So one stop solution for all your business needs. Business ఒకటే పెట్టించడం కాదండి, బిజినెస్ పెట్టించిన తర్వాత కూడా మీకోసం మా పర్సన్ అక్కడే ఉండి ఒక బీడిఎం ఇస్తాం అనమాట. ఆ బీడిఎం అంటే బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్. ఆ పర్సన్ మీ దగ్గర ఉండడం వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే ప్రాపర్ మార్కెటింగ్ జరిగిద్దండి. మీ ఓనర్ అనే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రొడక్ట్ మీద అలాగే సేల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు కానీ మార్కెటింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయరు. మార్కెటింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయడం కోసం డిజిటల్ మార్కెటింగ్, ఆఫ్లైన్ మార్కెటింగ్ అని చెప్పి మేము చెప్పి మేము చేస్తామండి. ఈ డిజిటల్ మార్కెటింగ్ లో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్, ఇప్పుడు వచ్చే ఏ చాట్ జీపీటీ అన్నిటిలో కూడా మీ యొక్క బిజినెస్ ని గ్రో అయ్యేలాగా మేము ప్లాన్ చేస్తాం. And then offline marketing. Offline marketing అంటే ఏంటనుకున్నారా? Auto stickering, auto topping, road side pamphlet distribution, coupon card distribution, apartmental events conduct చేస్తామండి. అలాగే ఎన్ నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్ అని మేము చేయగలం. థియేటర్ థియేట్రికల్ యాడ్స్ కూడా మేము రన్ చేస్తాం. పెట్రోల్ బంక్ యాడ్స్ రన్ చేస్తాం. అలాగే నో పార్కింగ్ బోర్డ్స్ కూడా మేము పెట్టగలం. ఆఫ్లైన్ లో వచ్చే ఎటువంటి ఏ ఎన్ నెంబర్ ఆఫ్ యాక్టివిటీస్ అనేవి మేము చేస్తామండి. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మా వెబ్సైట్ వచ్చేసరికి W W dot Viavi dot in, అలాగే V I A dash W E dot in అండి. అలాగే మా మొబైల్ నెంబర్ వచ్చేసరికి double nine four triple eight triple zero three, ఇది కంపెనీ నెంబర్ అండి. నా personal number six three zero four five seven double nine double three. So నాది ఒక చిన్న అవుట్లెట్ కూడా ఉంది, అది కూడా మీరు చూద్దరు. అది వచ్చేసరికి fried rice, noodles, Manchuria, fried chicken, chicken lollipop, chicken wings, ఇలా ఎన్ని ఏం కావాలంటే అది ఒక చిన్న ప్లేస్ లో ఏ విధంగా business చేయొచ్చు అనే దానికోసం క్రియేట్ చేసిన ఒక చిన్న మోడల్ అండి. ఇలాంటివి చాలా ఉన్నాయి. సో నేనే చాలా business పెట్టిస్తాను, అది పెట్టిస్తాను అని చెప్పాను కదండి. అందులో ఒక చిన్న business నాదే ఒకటి ఉందండి మన ఆఫీస్ దగ్గరలోనే. సో ఇది వచ్చేసరికి చిక్లెట్. మన దగ్గర ఫ్రైడ్ రైస్, నూడిల్స్, మంచూరియా ఇలా స్ట్రీట్ స్టైల్లో దొరికే ఎవ్రీథింగ్ దొరికిద్దండి. మన బీఆర్టీఎస్ రోడ్లోనే ఉంటుంది. వాటితో పాటుగా నా దగ్గర స్పెషల్ ఏంటంటే చికెన్ గారెలు. చి- తెలుగు అథెంటిక్ ఫుడ్ అండి. చికెన్ గారెలు అంటే ఏదో గారె పిండితో చేసేము. చికెన్ ని మిక్సీ పేస్ట్ చేసి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అందులో కొన్ని మా సీక్రెట్ మసాలా యాడ్ చేసి చేస్తామండి. చాలా బాగుంటాయి. చికెన్ బజ్జీ, చికెన్ గారె, చికెన్ పునుగు అని చెప్పి తెలుగు అథెంటిక్ గుంటూరు, విజయవాడ వాళ్ళకి నచ్చేలా చేస్తాము. అలాగే మా దగ్గర పిజ్జా, బర్గర్, శాండ్విచ్, చికెన్ పానీపూరి, చికెన్ చిలకల గడ్డి, చికెన్ కాజు బర్ఫీ అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి మా దగ్గర దొరుకుతాయి. తప్పకుండా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చైనీస్ అండ్ కాంటినెంటల్ అన్ని ఐటమ్స్ మీకు హోమ్ డెలివరీ కూడా చేస్తాము. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది దగ్గరలో అయితే. Thank you so much. అంతేకాదండి, ఎవరికైనా జాబ్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక మీరు టెన్త్ పాస్ అయ్యి ఖాళీగా ఉంటున్నారా, ఇంటర్ పాస్ అయ్యి ఖాళీగా ఉంటున్నారా, లేదా డిగ్రీ పాస్ అయ్యి ఖాళీగా ఉంటున్నారా? సో ఖాళీగా ఉన్న ఎవరికైనా కానీ మేము skill development training and skill development program కింద మీకు A to Z business activities అనేవి మీకు నేర్పిస్తామండి. ట్రైనింగ్ ఉంటుంది, టూ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ పీరియడ్ లో మీకు స్టైఫండ్ కూడా ఇస్తాం. ఈ అంతేకాకుండా మీరు కనుక ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయితే, మీరు ఏ అయితే ఫీల్డ్ లో ఎక్స్పీరియన్స్ అయితే ఆ ఎక్స్పీరియన్స్ దానికి తగ్గట్టుగా మీ స్కిల్ని బట్టి మీకు జాబ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. Thank you so much. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
చూసారు కదండి, వయావి service and private limited company చాలా ట్రస్టెడ్ కంపెనీ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే వాళ్ళ వెబ్సైట్ని అయితే విజిట్ చేయండి. ఇంకా వాళ్ళు చేస్తున్న స్మాల్ బిజినెస్ ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా వీళ్ళు నియర్ బై ఉన్న వాళ్ళు కూడా ఫ్రీ హోమ్ డెలివరీ అయితే చేస్తారండి. ఇంట్లో ఉండే మీరు వాళ్ళ నెంబర్ కాల్ చేసి ఫుడ్ ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.